ఉప్పల్ వేదికగా sunrisers hyderabad తో జరిగిన మ్యాచ్లో Lucknow Super Giants pace bowler Shardul Thakur బెంబేలెత్తించాడు. ఈ మ్యాచ్లో తన నాలుగు ఓవర్ల స్పెల్లో మొత్తం ముప్పై నాలుగు పరుగులిచ్చి నాలుగు వికెట్లు తీశాడు. తద్వారా టోర్నీలో అత్యధిక వికెట్లు పడగొట్టిన బౌలర్గా నిలిచాడు. పర్పుల్ క్యాప్ హోల్డ్గా కొనసాగుతున్నాడు. బలమైన బ్యాటింగ్ లైనప్ ఉన్న సన్ రైజర్స్కు ఆరంభంలోనే షాక్ ఇచ్చాడు శార్దూల్ ఠాకూర్. మూడవ ఓవర్లో తొలి రెండు బంతులకు అభిషేక్ శర్మ, ishan kishan వరుసగా అవుట్ చేశాడు. దీంతో హైదరాబాద్ జట్టు రెండు పాయింట్ రెండు ఓవర్లలో పదిహేను పరుగులకే రెండు కీలక వికెట్లు కోల్పోయింది. ఇక చివర్లో అభినవ్ మనోహర్ను, మహమ్మద్ షమీని కూడా పెవిలియన్ పంపాడు. అంతకుముందు ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లోనూ శార్దుల్ రెండు ఓవర్లలో రెండు వికెట్లు తీశాడు. మొత్తంగా ఈ సీజన్లో తాను ఆడిన రెండు మ్యాచ్ల్లో కలిపి ఆరు వికెట్లు తీశాడు శార్దుల్. వాస్తవానికి IPL twenty twenty five mega వేలంలో శార్దుల్ను కొనుగోలు చేయడానికి ఏ ఫ్రాంచైజీ కూడా ఆసక్తి చూపలేదు. దీంతో అతను అన్సోల్డ్గా మిగిలిపోవాల్సి వచ్చింది. అయితే ఈ టోర్నీ ప్రారంభానికి ముందు మెహ్విన్ ఖాన్ గాయపడడం వల్ల అతను లక్నోకి వచ్చాడు. వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకున్నాడు. దీంతో అతడిపై క్రికెట్ అభిమానులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. క్రికెట్లో ఇలాంటి విషయాలు జరుగుతుంటాయి అని నేను భావిస్తాను. ఆ రోజు నాకు బ్యాడ్ డే. వేలంలో నన్నెవరూ ఎంపిక చేయలేదు. అయితే తమ బౌలర్లకు గాయాలు కావడంతో ఎల్ఎస్జీ నన్ను మొదటగా సంప్రదించింది. ఇలాంటివి జరుగుతుంటాయి. జహీర్ ఖాన్ వంటి దిగ్గజం ఉండగా దీన్ని అంగీకరించాల్సి వచ్చింది. క్రికెట్లో ఇలాంటి ఎత్తుపల్లాలు సహజమే. నాకు గెలుపే ముఖ్యం. వికెట్లు లేదా పరుగుల గణాంకాలను చూసుకోవడం నాకు ముఖ్యమేమీ కాదు. నేను మ్యాచ్పై ప్రభావం చూపిస్తూ విజయాన్ని అందించాలనుకుంటాను. బ్యాటర్లు బౌలర్లపై దాడి చేస్తుంటే బౌలర్లు కూడా అదే రీతిలో ఎదురుదాడి చేయకూడదా? ఇదే మా ప్రణాళిక. దాన్ని సన్ రైజర్స్పై అమలు చేశాం. వారు ఫ్లాట్ పిచ్లపై భారీ స్కోరు సాధిస్తున్నారు. కానీ ఈరోజు మ్యాచ్ ప్రారంభంలోనే పరిస్థితులు మాకే అనుకూలంగా మారాయని శార్దూల్ ఠాకూర్ పేర్కొన్నాడు.